NTR 30వ చిత్రం కొరటాల శివ డైరెక్షన్లో రూపొందనున్న విషయం తెలిసిందే. పూర్తి స్థాయిలో బౌండ్ స్క్రిప్ట్ రెడీ చేసి ప్రీ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉన్నాడు Koratala Siva. Multi starrer triple ఆర్తో pan India star గా ఎంట్రీ ఇస్తూనే 1300 కోట్ల వసూళ్లు సాధించాడు ఎన్టీఆర్. ఇక నుంచి తన ప్రతి చిత్రాన్ని పాన్ ఇండియా మూవీలాగే ప్లాన్ చేస్తున్నాడు తారక్. అలానే తన 30వ చిత్రంగా కొరటాల శివ డైరెక్షన్లో నటిస్తున్న చిత్రం కూడా పాన్ ఇండియా చిత్రంగానే నిర్మాణం కానుంది. అందుకు అనుగుణంగా మల్టీ లాంగ్వేజ్ స్టార్ల కోసం తీవ్రమైన ప్రయత్నాలు చేస్తున్నారు నిర్మాతలు. హిందీలో పాపులారిటీ ఉన్న హీరోయిన్ ని ఫైనల్ చేయాలని నిర్ణయించారు. ట్రిపుల్ ఆర్లో నటించిన ఆలియా భట్ ని తొలుత సంప్రదించారు. తన పెళ్లి కారణంగా నో చెప్పిందట. శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ కోసం ప్రయత్నించారు. కారణం తెలియదు కానీ ఆమె కూడా నో అనేసిందట. పూజా హెగ్డేని తీసుకోవాలనుకున్నారు. తను బిజీ స్కెడ్యూల్స్ వల్ల నో చెప్పిందని టాక్. సోనాలి బింద్రే కన్ఫర్మ్ అయిందని సోషల్ మీడియా కోడై కూసింది. ఇది ఫేక్ న్యూస్ అని కొట్టిపారేసింది సోనాలి బింద్రే. సాయి పల్లవి ఎన్టీఆర్ కి జోడీగా నటిస్తోందంటూ వార్తలొస్తున్నాయి. ఎలాంటి అఫీషియల్ కన్ఫర్మేషన్ లేదు. ఇంతకీ ఇంతమంది హీరోయిన్స్ ఎన్టీఆర్ సరసన నటించేందుకు నో చెప్పటం వెనుక అసలైన కారణాలు వేరే ఏమైనా ఉన్నాయా అంటూ తర్జన భర్జన పడుతున్నారు సినీ క్రిటిక్స్.